உங்கள் ாலேவரும் இந்த காலைகளிலே நான் வாழ்த்தி வரவிருக்கிறேன் பிரபுவின் அபிநந்தி மெமல் ஆஹ் கத்தை நம்மட்டுமா இந்த ஒரு புதிய நாளையும் கூட காணக்கிரபை செய்திருக்கிறார் ఇప్పుడు దాకా మనల్ని కాచుకొని ప్రభు ఒక కొత్త రోజులోకి మనం తీసుకొచ్చినందుకు ఎకో ఆఫీస్ కాల్ అభినందిస్తున్నాను వేదాను సొల్ముడికి పరిశుద్ధ గ్రంథంలోంచి ఒక వచనాన్ని గురించి చెప్పాలని ప్రభు ఆత్మ నన్ను ప్రేరేపిస్తున్నాడు పుస్తకతలే

இந்த காலவில் உங்களை பார்த்து சொல்கிறார் சந்நிதி நீக்கு தோடுகா வச்சு வேலை செலவித்துனா இவ்வளவு மனிதர்கள் சொல்லுவார்கள் நான் கூட இருக்கிறேன் நான் உன்னோடு வருகிறேன் நான் கடைசி வரைக்கும் நான் கூட வருவேன் என்று சொல்லி அநேகர் வாக்குறுதிகளை சொல்லுவார்கள் கார மனுஷுலும் நீ ஜ பர்ந்த நித்தோட்ட மனக்கு செட்டார் ஆனால் ஒரு குறிப்பிட்டு நேரம் வருவது அந்த வார்த்தையை சொன்ன మనిపోవారు కానీ మన జీవితంలో ఒక చోట్ల వెతికి చూస్తే వాళ్ళు మన జీవితాన్ని వదిలేసి వెళ్ళిపోయి ఉంటారు వాళ్ళు వాణి వార్త ఆకాశం భూమిని సృష్టించిన ప్రభు అయిన యాహోవా చెప్పే వచ్చిన ఏంటంటే నా సన్నిధి నీకు తోడుగా వస్తుంది అని చెప్తున్నాడు ఆయన సన్నిధి

நீர ங்க பரி ஏ தார கா ஆண்டுய் அவருடைய பிரசன உங்களுக்கு முன்பாக இந்த நாள் முழுதலுமாய் ముందు అక్రంతో చెల్లం ఈ ప్రొదుటి వేళ ప్రభు వచనం సెలవిస్తుంది ఈ రోజంతా మీ ఆయన సన్నిధి మీతో తోడుగా ఉంటుందని ఎన్నె నడనాలో ఏది నడనో ఆరోడు ప్రశ్న మాత్రమోడు కుమోనా నమ్మకి దేవుని చేతి తరుగదు దేవునారికి రా ఏ మన జీవితంలో జరిగిన మనం ఏ పరిస్థితిలో ఉన్నా ప్రభువైన ప్రభు ఎహోవా ఆయన సన్నిధిని మనతో ఉంచినప్పుడు తప్పకుండా మనకి మంచిదే అది అది కాదు కానీ కవలే పడదీరగలు ధైర్యమాయలు కత్తారు ఉండు you <laughs>

సెలవిచ్చినట్టు మీ సన్నిధి మాతో ఉంటుందని సెలవిచ్చినట్టు మాతో కూడా ప్రభావ మీ సన్నిధి మాతో తోడుగా ఉంటుందని మేము విశ్వసిస్తున్నాం తండ్రి నాలుగు ముడుగుల పైపుడు ప్రస్తున్న తినాలే మూడి మారెతుక్కుళ్ళు మీ సన్నిధితో మమ్మల్ని కప్పివేయాలని ఈ రోజంతా మనవి చేస్తున్నాం నాయన ఆశ్విద్యం వలి నడుత్ ఆశీర్వదించండి మాకు దారి చూపిందెక్కి నల్ల పొరలగ పిదావే మా ప్రార్థన ఆలకించినందుకు చాలా కృతజ్ఞతలు ప్రియ తండ్రి Echo of his call ministries 10 Muhammad Abdullah 2nd Street, opposite International Cricket Stadium, Chepok, Chennai 600005, India. Phone 9144 2852 8282. Mobile phone and WhatsApp 9198412 -71858. Email Sam. At echoofhiscall.org. Website www.echoofhiscall.org. God bless you.